Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job database administrator. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుంచే ఆర్గనైజేషన్స్ కోసం డేటాబేసెస్ మేనేజ్ చేసి మెయింటైన్ చేస్తారు. డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్గా మీరు ఆర్గనైజేషన్స్ యొక్క data integrity, security, performance, backup recovery వంటి రెస్పాన్సిబిలిటీస్ హ్యాండిల్ చేస్తారు. ఎస్క్యూఎల్, మైఎస్క్యూఎల్, ఒరాకిల్, పోస్ట్గ్రేఎస్క్యూఎల్ వంటి డేటాబేస్ ప్లాట్ఫామ్స్లో వర్కింగ్ నాలెడ్జ్ అవసరం. Database optimization, query tuning, security updates, regular backups మరియు యూజర్ యాక్సెస్ మేనేజ్మెంట్ వంటి టాస్క్స్లో నైపుణ్యం అవసరం. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు నాలుగు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ప్రాజెక్ట్ వైజ్ లేదా మంత్లీ స్ట్రక్చర్లో కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది. ఇందులో database tools, security, optimization techniques cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.